హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు వచ్చేసి మన ఛానల్లో మిగిలిన శారీ చూపిస్తున్నానండి. ఇది వచ్చేసి జార్జెట్ ప్లస్ హెవీ బ్లౌజ్ వచ్చేస్తుంది. ఇది ఇది మనం ఇంత ముందుకు ఫోర్ నైంటీ నైన్ అమ్మినాము, ఇప్పుడు just four eighty free shipping అండి. ఇది డార్క్ గ్రీన్ కలర్ వస్తుందండి, బాటిల్ గ్రీన్ బాటిల్ గ్రీన్ వస్తుంది, ఇలా బాటిల్ గ్రీన్ వస్తుంది. ఇదైనా సరే ఇది వచ్చేసి లైట్ పిస్తా కలర్ అండి, లైట్ గ్రీన్ షేడ్ వస్తుంది, పిస్తా కలర్. ఇదైనా సరే ఫోర్ ఎయిటీ ప్లస్ షిప్పింగ్ వస్తుందండి. తర్వాత వచ్చేసి మంచి లైట్ పీచ్ కలర్ అండి, పింక్లో లైట్ పింక్ కలర్ వస్తుంది. ఇదిగోండి కలర్ ఇలా వస్తుంది. ఇది కొంచెం డార్క్గానే ఉంటుందండి, లైటింగ్లో మంచి కొంచెం లైట్గా కనబడుతుంది. ఇది కూడా ఫోర్ ఎయిటీ ప్లస్ షిప్పింగ్ వస్తుందండి. వచ్చేసి లైట్ ఆరెంజ్, ఇది కూడా అవైలబుల్గా ఉంది. ఎవరికైనా నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి. ఇదిగోండి ఇది కూడా ఫోర్ ఎయిటీ ప్లస్ షిప్పింగ్ వస్తుంది. తర్వాత వచ్చి లైట్ ఈ కలర్ ఏమంటారు, లైట్ బ్లూ ఏమంటారు, ఇది డార్క్, ఇది మనకు లైటింగ్లో లైట్ కలర్ కనిపిస్తుంది, కొంచెం డార్క్గా ఉందండి కలర్. ఇది కూడా ఫోర్ ఎయిటీ ప్లస్ షిప్పింగ్. ఎవరికైనా నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి. ఇవి లాంగ్ ఫ్రాక్ అయినా కుట్టించవచ్చు పిల్లలకు, లేదా మనం గేరా వేసి కిందికి చాలా బాగుంటుందండి. పిల్లలకు కుట్టించిన అలా అయినా వేర్ చేయొచ్చు, లేకుంటే మనం శారీకి బ్లౌజ్ లాగా కుట్టించుకోవచ్చు. తర్వాత వచ్చి మంచి పికాక్ బ్లూ కలర్ అండి. ఇది కూడా మనకు ఫోర్ ఎయిటీ ప్లస్ షిప్పింగ్ పడుతుంది. ఎవరికైనా నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి. తర్వాత వచ్చేసి పట్టు శారీ ఒకటి ఉందండి. ఇది మన ఛానల్లో ఎయిట్ నైంటీ నైన్కి సేల్ చేసామండి. ఇది వచ్చేసి ఒకటే పీస్ ఉంది, అందుకు ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ ఫ్రీ షిప్పింగ్కి ఇస్తున్నాను ఆల్ ఓవర్ ఇండియా. ఎవరికైనా నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి. ఇదిగోండి ఇది లైట్ బాటిల్ గ్రీన్ కలర్ వస్తుందండి. దీనిపైన మంచి కాపర్ కలర్ వస్తుంది మనకు మొత్తం. ఇలా వచ్చేసి బ్లౌజ్ కూడా మనకు ఈ కలర్ ఉంటుందండి, లైట్ లైట్ కలర్ వస్తుంది బ్లౌజ్ కూడా. ఇలా క్రీమ్ కలర్ వస్తుంది బ్లౌజ్. దీనికి గోల్డ్ మిక్స్ సిల్వర్ రెండు కలిపి వస్తుంది బ్లౌజ్ వచ్చేసి. దీని బార్డర్ వచ్చేసి లైట్ బూడిద కలర్ లాగా వస్తుందండి. ఇది only just eight fifty free shipping. ఎవరికైనా నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి. తర్వాత వచ్చేసి మంచి డోలాదండి. ఇప్పుడు ఇది ట్రెండింగ్లో ఉంది కదా డోలా సిల్క్. ఇది వచ్చేసి మంచి సీక్వెన్స్ వచ్చేసి మంచి చెమ్కీస్ వస్తాయండి మనకు మధ్యలో స్ట్రైట్ లైన్స్ వచ్చి. ఇదిగోండి బార్డర్ వచ్చేసి ఇలా ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి రన్నింగే వస్తుందండి. దీని ప్రైస్ వచ్చేసి five ninety nine free shipping ఇచ్చాము మన ఛానల్లో. ఇప్పుడు ఫైవ్ ఎయిటీ రూపీస్ ఫ్రీ షిప్పింగ్కి ఇస్తున్నాను. ఎవరికైనా నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి. ఇది ఒకటే పీస్ ఉందండి, ఇది కూడా ఒకటే పీస్ ఉంది, అన్నీ ఒక్కొక్క పీసే ఉన్నాయి. తర్వాత వచ్చేసి ఇది మంచి జార్జెట్ అండి. ఇది ఇప్పుడు మనకు ట్రెండింగ్లో ఉంది కదా, మైకా ప్రింట్ వచ్చి కింద బార్డర్లో బ్లౌజ్ వచ్చేసి ఇలా హెవీగా వస్తుందండి. మొత్తం శారీ మొత్తం ఇలానే వస్తుంది. ఇది వచ్చేసి మన ఛానల్లో five four ninety nine free shipping ఇచ్చాము. ఇప్పుడు ఫోర్ ఎయిటీ ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నాము. ఎవరికైనా నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి. ఇవన్నీ సింగిల్ పీసెసే ఉన్నాయండి. ఎవరికైనా నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసుకోండి. దీంట్లో వచ్చేసి ఇది వచ్చేసి మెజంతా పింక్కి మనకు లైట్ సీ బ్లూ కలర్ వస్తుందండి. ఇది ఈ బ్లౌజ్ వస్తుంది. తర్వాత వచ్చేసి మంచి పింక్ కలర్కి మంచి నావీ బ్లూ కలర్ వస్తుంది. ఇది కూడా మంచి నావీ బ్లూ కలర్ వస్తుంది. ఇది కూడా four eighty plus free shipping వస్తుందండి. ఎవరికైనా నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి. తర్వాత వచ్చేసి దీంట్లోనే మంచి లెమన్ ఎల్లోకి మంచి డార్క్ బాటిల్ గ్రీన్ వస్తుంది. ఇది మ్యాంగో ఎల్లోకి మంచి డార్క్ గ్రీన్ వస్తుంది. ఇది కూడా ఎవరికైనా నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి. ఫోర్ ఎయిటీ ప్లస్ షిప్పింగ్ వస్తుంది. తర్వాత వచ్చి మంచి పర్పుల్కి మంచి మస్టర్డ్ ఎల్లో కలర్ వస్తుందండి. ఇది కూడా four ninety four ninety nine sale చేసాం మన ఛానల్. ఇప్పుడు ఫోర్ ఎయిటీ ఫ్రీ షిప్పింగ్కి వస్తుందండి. ఇందులో అన్ని సింగిల్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఒకటేమో పర్పుల్, ఒకటేమో lemon mango yellow, pink, magenta pink colour ఉంది. ఎవరికైనా నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి. తర్వాత వచ్చి మంచి హిప్ బెల్ట్ వచ్చి ఇప్పుడు రన్నింగ్ ప్యాటర్న్ కదండి. ఇది వచ్చేసి ఫోర్ వచ్చేసి మంచి హిప్ బెల్ట్ వచ్చిన మోడల్ అండి. ఇది ఫోర్ నైంటీ నైన్ ఫ్రీ షిప్పింగ్కి అమ్మాము మన ఛానల్. ఇప్పుడు ఫోర్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్కి అమ్ముతున్నాము. విత్ హిప్ బెల్ట్ వస్తుందండి. మంచి క్లాత్. ఇది వచ్చేసి మంచి స్కై బ్లూ కలర్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి మంచి పికాక్ బ్లూ కలర్ వస్తుంది. ఇదిగోండి ఇలా వస్తుంది. హిప్ బెల్ట్ కూడా వస్తుంది. దీనికి just four fifty free shipping all over India. ఎవరికైనా నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి. తర్వాత వచ్చి మంచి విస్కో జార్జెట్లో కూడా ఆఫర్ తీసుకొచ్చానండి. ఓన్లీ టూ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇది వచ్చేసి మంచి రాణి మంచి పింక్కి మనకు మంచి స్కై బ్లూ కలర్ వస్తుంది. ఇది కూడా ఫోర్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్కి ఇస్తున్నానండి. మనం ఇంతకుముందు ఇది సెవెన్ నైంటీ నైన్ ఫ్రీ షిప్పింగ్కి సేల్ చేసాము. ఇది ఒకటే పీస్ ఉంది. తర్వాత వచ్చేసి మళ్ళీ ఇది విస్కో జార్జెట్లో ఇది ఒక పీస్ ఉందండి. ఇది కూడా ఎవరికైనా నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేయండి. ఇది కూడా సె సెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్కి వస్తుంది. ఇదిగోండి ఇలా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేయండి. ఇది మంచి స్కై బ్లూకి మంచి నావీ బ్లూ కలర్ వస్తుందండి. ఎవరికైనా నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేయండి. ఓన్లీ సింగిల్ పీసెస్ అండి. ఎవరికైనా కావాలంటే తొందరగా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి. శారీస్ అన్నీ అవైలబుల్గా ఉన్నాయండి ప్రజెంట్. ఇవి మళ్ళీ రీస్టాక్ చేయడానికి టైం పడుతుంది. ఎవరికైనా నచ్చినట్టయితే ఇంత తక్కువ ప్రైస్లో మళ్ళీ ఎవరు ఇవ్వలేరండి. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి. Thank you.